ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా ఉన్నాయి, డాక్టర్లు సిబ్బంది వైద్యం బాగానే చేస్తున్నారా అంటూ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వయంగా వైద్య చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వైద్య సేవల తీరుపై ఆరా తీశారు. బుధవారం వేములవాడ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలో అన్ని విభాగాలను, రోగులకు సేవలందిస్తున్న తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అవుట్ పేషెంట్ విభాగాలను, lab, IP ward, pharmacy, paediatric ward, ICU, AMCU, MICU విభాగాలు పరిశీలించి ప్రతిరోజు ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు, ఎంతమంది జ్వరంతో వస్తున్నారు, ఎంతమందికి పరీక్షలు చేస్తున్నారు అనే వివరాలు ఆసుపత్రి పర్యవేక్షకులు డాక్టర్ పెంచలేను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఐపీ వార్డులో జ్వరంతో చికిత్స పొందుతున్న రోగులతో కలెక్టర్ స్వయంగా మాట్లాడి ఆసుపత్రిలో సేవలు ఎలా ఉన్నాయి అనే వివరాలు ఆరా తీశారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఆసుపత్రికి వచ్చిన ఎన్ని రోజులవుతుందని ఆప్యాయంగా అడిగి తెలుసుకున్నారు. విష జ్వరాలు, డెంగ్యూ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. ల్యాబ్, కంటి పరీక్షలు, దంత వైద్య, డిఈఐసి విభాగాలు తనిఖీ చేశారు. ఉత్తమ వైద్య సేవలను అందించాలని కలెక్టర్ కోరారు. తనిఖీల్లో జిల్లా వైద్య అధికారి డాక్టర్ వసంతరావు, పర్యవేక్షకులు doctor Penchalaiah, RMO doctor Santosh Chari, doctor Deepti, doctor Anil తదితరులున్నారు.
Viral fatigue, yes. But we're waiting for the reports. She has vomiting since June, apart from the fever. There are only three cases who has platelets less.
She is a kid from school.
చదువుతున్నావా?
Telugu kid కాదా?
Also because of infection.
Not infection.
But she's better, sir.
Transplantation?
No need, sir. No need, sir. No need, sir. Just by giving antibiotic, WBC will come to normal.